హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewifekitchencreatives easyrecipes అండి. ఈరోజు అయితే కమ్మని వెరైటీ రెసిపీతో మేము ముందుకు వచ్చాను. సమ్మర్ వచ్చిందంటే ఆకుకూరలు, తర్వాత సొరకాయలు, బీరకాయలు ఇలాంటి రెసిపీస్ చేసుకుంటాం. అయితే mentukura Pappu ఇంకా అద్భుతంగా ఉంటుందండి. కొంచెం బేబీ మెంతి కాకుండా కొంచెం పెద్దగా ఉన్న మెంతాకుతో పప్పు చేస్తే చేదు లేకుండా చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఆ రెసిపీ ఈరోజు నేను మీకు చూపించబోతున్నా అండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, టిప్స్ మిస్ కాకుండా ఉంటుంది. చాలా చాలా టేస్టీ, హెల్దీ అండి. ఇలా మెంతికూర అంతా ఒలిసి కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మెంతికూరని చక్కగా అంతా తరగాలండి. ఒక పెద్ద కట్ట మెంతి ఆకు తీసుకున్నా అండి. మీడియం సైజు మెంతికూర అండి. మీడియంగా అంటే పూర్తి పెద్ద ఆకులది పెద్దగా అయింది కాదు, పూర్తి చిన్నగా బేబీ మెంతి కాకుండా మీడియంగా ఉన్నది తీసుకున్నాను. మీరైతే పెద్ద మెంతాకు తీసుకోండి. బేబీ మెంతి కొంచెము చిరు చేదు వస్తుందండి, కాబట్టి కొంచెం పెద్దగా ఉన్నది తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా సన్నగా చిన్న ముక్కలుగా కాడలతో సహా తరిగేయాలి. లేత కాడలు వేసుకోవాలండి, ముదిరిన కాడలు మాత్రం వేయొద్దు. కొంచెం లేతగా ఉన్న కాడలు, చించితే విరిగే అంత లేతగా ఉన్న కాడలు మనం వేసేసుకోవాలండి. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఒక పదిహేను ఇరవై నిమిషాలు నానబెట్టానండి. నానిన తర్వాత ఇలా కడిగేసుకోవాలి. ఈ వైట్ కలర్ అంతా పోయి ప్లెయిన్గా అయ్యేంత వరకు కడగాలండి. శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగిన తర్వాత కుక్కర్లోకి తీసుకున్నాను. కందిపప్పు నానడం వల్ల ఎసిడిటీ కాకుండా ఉంటుంది. నేను పప్పు చేసిన ప్రతిసారి నేను చెప్తున్నానండి, ఇది ఒక చిన్న టిప్. తప్పకుండా కడిగి నానబెట్టి మళ్ళీ కడిగి ఇలా కుక్కర్లో వేసేసుకోవాలండి. ఇప్పుడైతే నేను వన్ కప్కి త్రీ కప్స్ వాటర్ వేసాను. లేదా నానిన పప్పుకి వన్ ఇంచ్ పప్పు పైన వన్ ఇంచ్ వాటర్ వచ్చేలాగా కొలత చూసుకోవాలండి. త్రీ కప్స్ వాటర్ అయినా పర్లేదు, ఇలా వన్ ఇంచ్ వాటర్ వచ్చే వరకు వాటర్ వేసుకున్నా పర్లేదండి. దీంట్లో ఇప్పుడు తరిగి పెట్టుకున్నటువంటి మెంతాకు వేసేసుకోవాలి. అదేవిధంగా మీ రుచికి సరిపడా ఎంతైతే కారం ఇష్టం ఉంటుందో అంత మోతాదులో పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఒక మూడు పచ్చిమిరపకాయలు ఇలా చిన్న ముక్కలుగా చించి వేసాను. ఇప్పుడైతే ఇందులో మనం కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లుల్లి తినే వాళ్ళు వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. వెల్లుల్లిపాయలు వేసిన బాగానే ఉంటుంది, కానీ ఎక్కువ శాతం నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా, టేస్ట్ బాగుంటుందండి. తప్పనిసరిగా ఇందులో మనం చింతపండు వేయాలి. చింతపండు వల్ల మెంతాకుకుండే చిరు చేదు అనేది తగ్గుతుందండి. టమాటా వేసినా కూడా చేదు తగ్గదు. చింతపండే కంపల్సరీ చింతపండు, లేదా కొంచెం మామిడికాయనన్నా వేసుకోండి. ఇప్పుడు మామిడికాయ సీజన్ కాబట్టి మామిడికాయ వేసుకున్నా పర్వాలేదు. కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం పసుపు వేసేయాలండి. కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. అంటే మనం ఒక మూడే పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఇంకాస్త కారం వేసాను. ఉప్పులు కారాలు మాత్రం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఒక టీ స్పూన్ సాల్ట్ ముందుగానే వేసేసాను. ఎందుకు ఈ పప్పులో ముందుగా వేసానంటే అదే అండి, మెంతాకు ఉండే చేదు వల్ల ముందుగానే మనం సాల్ట్ వేసేసుకున్నాం. ఇవి కొన్ని చిన్న టిప్స్ మనం పాటించినట్లయితే చేదు లేకుండా ఉంటుందండి మెంతాకు. ఇప్పుడైతే పచ్చిధనియాల పొడి ఒక పావు టీ స్పూన్ వేసేసి చక్కగా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది, లేదా ఫోర్ వచ్చినా పర్లేదు. కానీ మరీ ఎక్కువ పేస్ట్ లాగా మెత్తగా అయితే అస్సలు బాగుండదండి. ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు వదిలేద్దాం. చూద్దామండి ఒకసారి. ఈ వెయిట్ అంతా దిగింది. త్రీ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చూసారా పప్పు ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ముందుగా మనం సాల్ట్ వేసాము, చింతపండు వేసాము, అయినా కూడా పప్పు ఉడికిందండి. ఇలా కొంచెం పప్పులు పప్పులుగా ఉంటేనే సూపర్గా ఉంటుంది. నేనైతే పప్పు గుత్తితో రుద్దట్లేదు, స్పూన్తోనే కొంచెం నలిపేస్తున్నా అండి. చూడండి ఎంత బాగుందో. కొంచెం ఇలా మెత్తగా నలిపేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర ఎక్కువనే వేసుకోవాలండి. కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఈ పప్పులో, కాబట్టి కొత్తిమీర వేసేసి అంతా ఒకసారి ఇలా మిక్స్ చేయాలి. చూసారు కదా, పప్పు మాత్రం పూర్తిగా మెత్తగా చేయొద్దండి. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఈ పప్పుకు తాలింపు వేద్దాం. తాలింపులోనే టేస్ట్ అనేది ఉంటుంది. పప్పులకు పచ్చళ్ళకు కరెక్ట్ తాలింపు వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుందండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. మందపాటి గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేస్తున్నాను. ఆయిల్ మరీ మాడే వరకు ఉంచలేదు, ఎందుకంటే నేను ఈరోజు ఆలివ్ ఆయిల్ వాడుతున్నాను. ఆలివ్ ఆయిల్ వేసినప్పుడు ఆయిల్ ఎక్కువ హీట్ కావద్దండి. హీట్ కాకముందే మనం అన్ని తాలింపు దినుసులు వేసుకోవాలి. నేనైతే కొంచెము వెల్లుల్లిపాయలు, తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ వేసి తాలింపు వేపుతున్నాను. ఆలివ్ ఆయిల్తో నెయ్యి వేసి చేస్తే ఎంత టేస్టీగా ఉంటుందో, పప్పు అంత రుచి వస్తుందండి. అప్పుడప్పుడు ఆలివ్ ఆయిల్ కూడా వాడాలి, హెల్త్కి చాలా మంచిదండి ఆలివ్ ఆయిల్ తినడం. కానీ ఆయిల్ మాత్రం ముందుగా ఎక్కువ హీట్ కాకముందే అన్నీ మనం తాలింపు దినుసులు వేసుకోవాలండి.
ఇలా చక్కగా తాలింపు రెడీ అయినాక కొంచెం పప్పు వేసి మూత పెట్టి ఒక్క వన్ మినిట్ వదిలేయాలి. ఇలా పప్పుకంతా ఫ్లేవర్ పట్టుకుంటుంది. ఒకసారి అంతా కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మిగిలిన పప్పు కూడా ఇందులో వేసేసుకుందాం. చూడండి, మొత్తం అంతా పప్పు అంతా ఇందులో వేస్తున్నాను. కుక్కర్లో కొంచెం వాటర్ తీసుకొని ఆ వాటర్ కూడా వేస్తున్నాను. ఈ పప్పు మాత్రం చిక్కగా ఉంటే బాగుంటుంది. అస్సలు పల్చగా నీళ్ళు నీళ్ళుగా ఉంటే అస్సలు బాగుండదండి. కాబట్టి కొంచెం చిక్కగానే ఈ పప్పును ఉంచుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుందండి. ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఒక వన్ మినిట్ మగ్గించాలి. చక్కగా పప్పు అంతా వేడయ్యేంత వరకు వదిలేయాలండి. చూసారా, పప్పు చక్కగా వేడైంది. ఇప్పుడైతే అంతా కలిపేసి సర్వింగ్ బౌల్కి తీసుకోవడమే. సింపుల్గా హెల్తీగా ఎంత బాగా చేసాం చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. ఇదైతే సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. పూరి, దోశ, రైస్, చపాతి ఇలా దేంట్లోకైనా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ కుకింగ్ అండి.